మన్నా చెల్లెలెక్కడవాయే కొడుకా బలి రామన్నా, చెల్లెలెక్కడవాయే కొడుకా బలి రామన్నా, ఎక్కడ బాయే నీ చెల్లెలా కమ్మ, ఎక్కడ బాయే నూరా, నీ చెల్లెలా కమ్మ ఎక్కడ బాయే నూరా, కొడుకా బలి రామన్నా.
ఓహో తల్లి, ఏమంటున్నావు మరి?
పూల కోసం పోయిన చెల్లెలు ఇంకా ఇంటికి రాలేదు కదా, ఎక్కడ పోయింది కదా?
పూలకు పోయిన చెల్లెలు ఇంటికి రాలేదు అంటున్నావా?
అవును కదా
నాదొక విచారం కదా మరి.
కుమారా, ఎలాంటిదో తెలుసుము.
తల్లి బాగా వెళ్తామన్నాను. జాయ్ వీరన్య సాముల వారికి తల్లి బాగమ్మ వినుము, నా చెల్లెలాకమ్మ తల్లి బాగమ్మ వినుము, ఓ నా చెల్లెలాకమ్మ తల్లి బాగమ్మ వినుము. ఓ ఎడ చూసినా గానా రాదు ఆరండ పడవిలోన, ఎడ చూసినా గానా రాదు, ఓ అరణ్య పడవిలోన ఎడ చూసినా గానా రాదు. తల్లి బాగమ్మ, ఓ తల్లి బాగమ్మ వినుము. జాయి సాముల వారికి. ఓ తల్లి,
కుమారా ఏమనుచుంటివి?
మా చెల్లెలు అక్కమ్మ ఆ అడవి లోపల ఏడ చూసినా కానరాకేసింది కదా మరి.
కుమారా ఏడ చూసినా చెల్లెలు దొరుకుతలేదు అంటున్నావు కదా.
అవును కదా మరి.
కుమారా నాదొక్క మనవి.
ఎలాంటి విచారమో తెలుపు కదా.
జాయ వీరంజనేయ సాముల వారికి ఆమెకు రామన్నా ఏమి జరిగేనో కదరా, ఆమెకు రామన్నా
ఏమి జరిగేనో కదరా,
ఏమి జరిగేనో కదరా, ఆమెకు రామన్నా.
ఏమంటున్నావు తల్లి మరి? నాకిన్ని అక్కమ్మ ఏమంటాను?
నా చిన్ని ఆకమ్మ ఏమాయే పోయేనురా నా చెన్ని అక్కమ్మ. ఏమాయే పోయేనురా నా చెన్ని అక్కమ్మ. ఆమెకు రామన్నా.
ఏమంటున్నావు తల్లి మరి?
ఆమెకు ఏమైందో కదా నాకు దిగులు చెందుతుంది.
ఏమైందో ఆమెకు దిగులు చెందుతుందా నీకు?
పూల కోసం పోయిన చెల్లెలు ఇంకా రాకపోయా కదా, పూ రాత్రి అవుతుంది మరి.
ఇంకా రాకపోయా నీకు దిగులు చెందుతుంది అంటున్నావా?
అవును కుమారా.
నాదొక విచారం ఉంది కదా తల్లి మరి. జాయ వీరంజ సాముల వారికి కారండ పడవిలోన ఎంతో చింతగా ఉండే కారండ పడవిలోన ఎంతో చింతగా ఉండే కారండ పడవిలోన సింహాలు పుల్లు ఉండే చెల్లెలక్కమ్మ లేదో సింహాలు పుల్లు ఉండే ఏ చెల్లెలక్కమ్మ లేదో సింహాలు పుల్లు ఉండే. అవును కదా మరి? కారండ పడవిలోన తల్లి, ఆ కారండ పడవిలోన సింహాలు పుల్లు ఉండే కానీ మా మా చెల్లెలు అక్కమ్మ లేదు కదా మరి.
అలాంటి ఉంటివా కుమారా?
అవును కదా మరి.
కుమారా నా యొక్క మనవి.
ఎలాంటి విషయం తెలుసు కదా.
జాయ వీరంజనేయుల సాముల వారికి శ్రీ గౌరీ పూజలు నేడు ఆగే పోవోను తనయా. శ్రీ గౌరీ పూజలు నేడు కుమారా ఇంటున్నావా?
వింటున్నా కదా తల్లి.
ఆగే పోవోను తనయా శ్రీ గౌరీ పూజలు నేడు.
ఏం దోస్తుంది
ఎట్లు దోచాదో నాకు ఏమాయైపోయను అక్కమ్మ. ఎట్లు దోచాదో ఏమి జరిగినది అక్కమ్మకు ఎట్లు దోచాదో నాకు. శ్రీ గౌరీ పూజలు.
అంటున్నావు తల్లి మరి?
రేపు గౌరీ పూజలు ఉన్నాయి. మరో బతుకమ్మ కోసం పోయిన పూల కోసం పోయిన అక్కమ్మ రాకపోయాను కదా, ఏమో జరిగిందని నాకు బాధలేస్తుంది కదా.
అట్లా అంటున్నావా మరి? నీకు బాధ వస్తుంది అంటున్నావా? నాదొక విచారం ఏంది మరి. జాయ వీరంజ సాముల వారికి ధరణి లింగము పల్లి దాముని దల్చేదాను ధరణి లింగము పల్లి ఏ దాముని దల్చేదాను ధరణి లింగము పల్లి ఏ మరువాక మాలింగ వరదున్ని దల్చేదాను మరువాక మాలింగ వరదుని దల్చేదాను మరువాక మాలింగ ధరణి లింగము పల్లి లింగంపల్లిలో తలుచుకొని ఆ దాముని తలుచుకొని మరి పోదాం కదా మరి మనము.
జై.
అమ్మ కారండ పడవిలో చెల్లెలామా అమ్మ నా చెల్లెలా కమ్మ కారండ పడవిలో చెల్లెలామా అమ్మ ఇంత కాలము నీవు ఏమి చేసితివమ్మ చెల్లెలామా. అమ్మ ఇంత కాలము నీవు ఏమి చేయితివమ్మ చెల్లెలమ్మ. జాయి వీరనే సాముల వారికి.
న్యాయమనుచున్నావు.
ఓహో చెల్లెలమ్మ, ఆ కారండ అడవిలో నువ్వు ఇంతసేపు ఇంత ఇన్నొద్దు ఏం చేసావు కదా మరి?
అట్లా అన్నయ్య, నాదొక మనవి.
అవును కదా మరి, ఎలాంటి విచారమో తెలుపు కదా.
జై వీరాంజన సామల వారికి వందనములు నీకు వందనములు చేతు అన్నగారా. వందనములు నీకు ఆనందముగా నేడు అన్నగారు. నా పుష్పములో లేకుండే అన్నగారు. ఎక్కడ చూసిన పుష్పంలో లేకుండే అన్నగారు.
జై వీరాంజనేయ స్వాముల వారికి. ఓ అన్నయ్య, ఆ యొక్క మాత్రం ఎక్కడ చూసినా పుష్పములు కనవలేదు,
ఏమంటున్నావు చెల్లెమ్మ మరి?
పుష్పము మాత్రం దొరకలేవు అన్నయ్య.
అందుకే ఆలస్యమైంది అన్నయ్య.
ఆ ఎక్కడ చూసినా కరెంటు అడవిలో పుష్పములు కలవలేవు నీకు ఆలస్యమైంది అంటున్నావా?
అవును కదా అన్నయ్య.
ఆ విధంగానే
ఈ చేప కాలం ఎక్కాయి పూర రాలిపోయింది రాజా.
కుమారా, చెల్లెల మీద అంత కోపం
ఏమంటున్నావురా
ఈ చేప కాలం ఎక్కాయి పూర రాలిపోయింది.
ఎందుకు నీకు?
ఏ చెవులు చూసుకో చక్కగా.
జయ వీరాంజనేయుల స్వాముల వారికి.
మరి పిలవనప్పుడు నువ్వు అట్లనే ఉంటే ఎట్లనే?
మరి దగ్గర
జయ వీరాంజనేయ స్వాముల వారికి. ఎందుకొరకు నీవు దిగులు చెందేదావు చిన్ని పోత్రే?
ఆహా,
ఆ ఎందుకొరకు నీవు దిగులు చెందేదావు చిన్ని పోత్రే?
అనుమానాలు లేక జరిగినదంతాయో
అనుమానమాలే కారిగినదంతాయో చిన్ని పోత్రే.
జరిగినదంతాయో.
అనుమానము లేక జరిగినదంతాయో చిన్ని పోత్రే. జయ వీరాంజనేయుల స్వాముల వారికి.
తల్లి ఏమనుచున్నావు?
కుమారి, ఎందుకొరకు నువ్వు దిగులు చెందుతున్నావు? నాకు అనుమానం లేక నాకు చెప్పుము కదా.
జరిగింది జరిగింది చెప్పమంటున్నావా
అవును కదా,
అయితే నీ మనసులో మాత్రం ఏం దిగులు చెందుతున్నావు? ఆ అడవి లోపల మరి ఏమి జరిగిందో దాయకుండా చెప్పమంటున్నది మీ తల్లి.
అవును, ఏం జరిగిందో నాకు తెలుపుము కదా.
తల్లి? అట్లా అంటున్నావా? నాదొక్క మనవి మరి.
కారండ పడవిలో కడువాడ గుడి కథ అమ్మ అమ్మవే
జై వీరాంజన స్వాముల వారికి.
అమ్మకు చెప్పాలి.
కారండ పడవిలో కలికమ్మ గుడి వద్ద అమ్మవేగా. కారండ పడవిలో కలికమ్మ గుడి వద్ద అమ్మవేగా. ఆవతి వీరుడైనట్టి వా వీరయ్యారదు అమ్మవేగా.
ఆవతి వీరుడైనట్టి వా వీరయ్య రాజు అమ్మవేయా. జాయ్ వీరాంజన సాముల వారికి.
జై.
తల్లి, ఆ యొక్క పుష్పములు తెంపబోయినప్పుడు ఆ వీరయ్యరాజు అన్నట్టు అడవిలో ఉన్నాడు కదా, అయినా నాకు పెళ్లి చేసుకుంటా అన్నాడు తల్లి.
కుమారా
ఇట్లాంటి వాడు ఇంకా ఏమి అన్నాడు?
జాయ్ వీరంజ సాముల వారికి. ఎట్లాంటి వాడింకా ఏమి అన్నాడమ్మా అమ్మ చెల్లెలామా. ఎట్లాంటి వాడింకా ఏమి అన్నాడమ్మా చెల్లెలామా. అమ్మ వింతలో పలవని కరకర గోచెల చెల్లెలామా. అమ్మ గింతలో పలవని కరకర గోచెల చెల్లెలామా. జాయి వీరంజ సాముల వారికి.
జై.
ఓ చెల్లెలమ్మా, ఆడు ఎట్లాంటి వాడు నీకు ఏమి అన్నాడు?
అన్నయ్యా,
వాడిని ఇప్పుడే ఇంత లోపల వాడిని కరకర కోసేసేదాన్ని కదా మరి.
అట్లా అన్నయ్యా.
అవును కదా మరి.
అది కర్ర కర్ర కోసి బొంతలు ఎత్తుకుపోయి బో బోల్రేస్తాం.
గట్ల నన్ను
కుమారా కుమారా చెల్లెల మీద అంత కోపం ఎందుకు నీకు?
ఏమనుకుంటున్నావు?
ఏమంటున్నావు తల్లి మరి?
జరిగిన దానికి
జయ వీరాంజనేయులు సాముల వారికి.
జై.
జరిగిన దానికి కోపమెందుకురా చెన్ని బాల.
జరిగిన దానికి
జరిగిన దానికి కోపమెందుకురా చెన్ని బాల.
ఏమంటున్నావు తల్లి మరి?
కోపమెందుకు? నీ చెల్లెల కమ్మలగ్నంబు కొండెను చెన్ని బాల. కుమారా వింటున్నావా మరి?
ఆహా, వింటున్నా తల్లి, చెప్పు మరి.
నీ చెల్లెల కమ్మలగ్నంబు కొండెను చెన్ని బాల.
జయ వీరాంజనేయ స్వాముల వారికి.
జై.
కుమారా, చెల్లెల మీద అంత కోపం ఎందుకు?
భయమంటున్నావు తల్లి,
నీ చెల్లెలు లగ్నముకుండే కదా, మనకు లగ్గం ఈడుకొచ్చింది అంటున్నావు కదా.
అంత కోపం ఎందుకు? లగ్నం కుండే నా చెల్లెలు అంటున్నావా?
అవును కదా.
అది నాదొక విచారమేం కదా మరి.
అందుకో
జై వీరాంజనేయ స్వాముల వారికి.
జై
నీవన్న మాటకు కాదనలేనమ్మా అమ్మవేగా. అమ్మ నీవన్న మాటలో కాదనలేనమ్మా అమ్మవేగా. అమ్మ వీరయ్య రజుకిచ్చి లగ్నంబు చేసేదా అమ్మ వేగా. అమ్మ వీరయ్య రజుకిచ్చి లగ్నంబు చేసేదా అమ్మ వేగా. జై వీరంజనేయ స్వాముల వారికి. ఓ అమ్మా, మరి నువ్వు అన్న మాటలకు నేను కాదనలేను కదా.
కుమారా,
ఆ వీరయ్య రాజుకిచ్చి లగ్నము చేద్దాం కదా మరి.
కుమారా, అదే విధంగా బ్రాహ్మణుని పిలుచుకొచ్చి బలములు చూపించి అదే విధంగా చేసేద్దాం కదా.
చేసేయాలి చేసేయాలి లగ్గం చేసేయాలి.
ఆ యొక్క పార్వతీ శంకరుడు రావడం, అయితే ఆ పార్వతి అన్నది శంకరునికి, ప్రాణేశ్వర, ఆ యొక్క భూలోకంలో మాత్రము ఆ యొక్క పతివ్రత అయిన భాగమ్మ అటువంటి పతివ్రత మాత్రం భూలోకంలో లేదు అంటే అప్పుడు ఆ యొక్క శంకరుడు ఏమన్నాడంటే, ప్రాణేశ్వరి మరి నువ్వు ఎందుకోసం ఈ విధంగా మాట్లాడుతున్నావు నాతో తెలుపు అంటే, ఆ యొక్క పతివ్రత భాగమ్మకు మాత్రం మనం వరములు ఇవ్వాలంటే అప్పుడు సరే ప్రాణేశ్వరి నీ అన్న విధంగానే ఆ యొక్క భాగమ్మకు వరములు ఇస్తామని చెప్పాను అంతలో అప్పుడు భాగమ్మ రావడం, అప్పుడు భాగమ్మ వచ్చి తన యొక్క పుత్రికను అక్కమ్మను పిలుచుకొని ఏమి చెప్పింది అంటే, బిడ్డ రేపు మాత్రము గౌరీ పూజలు ఉన్నాయి, ఆ గౌరీ పూజలకు మాత్రం పుష్పములు కావాలి అని చెప్పగానే అప్పుడు ఆ యొక్క అక్కమ్మ అన్నది, తల్లి నీవు మాత్రము ఏమి చింత చేయకు, నేను మాత్రం అడిగి పోయి ఆ యొక్క పుష్పములు తీసుకొని వస్తానని ఆడకట్టు పిల్లలతో పోయింది. అప్పుడు ఆ యొక్క బలిరాజు రామన్న వచ్చుడు, వచ్చి తల్లికి అడిగిండు, అమ్మా మరి రేపు అయితే గౌరీ పూజలు ఉన్నాయి, మరి ఏం కావాలని చెప్తే కుమారక బలరామన్న, నీ యొక్క చెల్లెలు అక్కమ్మ మాత్రం అడిగి పోయింది అని చెప్పగానే ఆ యొక్క బలిరాజు రామన్నకు జర కోపం వచ్చి, అమ్మా నేనుండగా మరి చెల్లెలు ఎందుకు పోయింది, మరి ఎక్కడ పోయింది, ఏం సంగతి అని అడగగానే, కుమారక నువ్వు కోపం చెందకు, ఆ యొక్క ఆడకట్టు పిల్లలు బొంగ వాళ్ళు ఎంబడి పోయింది అంటే మరి ఎక్కడ పోయింది, ఏ దారి పోటీ పోయిందో చెప్పమంటే, కుమారక ఊరుకు దక్షిణ దారి పట్టుకొని నీ యొక్క చెల్లెలు అక్కమ్మ మాత్రం వాళ్ళు ఎంబడి పోయిందని చెప్పగానే, సరే అమ్మా నీవు మాత్రం ఇక్కడ ఉండు, నేను మాత్రం అడవికి పోయి చెల్లెలు వెతకొస్తా అని ఆ యొక్క బలిరాజు రామన్న మాత్రం అడవికి పోయిండు. ఎంత వెతికినా ఆ యొక్క అక్కమ్మ మాత్రం ఆ యొక్క బలిరాజు రామన్నకు దొరకలేదు. అప్పుడు ఆ అడవి లోపల చెల్లెల గురించి ఆ యొక్క రామన్న అఘోరంగా దుఃఖించి, సరే ఇక నేను మాత్రం నా నేను ఎంత వెతికినా చెల్లెలు దొరకలేదు, ఇక నేను మాత్రం నా తల్లి దగ్గరికి పోయినా పోతానని పోయింది. అప్పుడు ఆ యొక్క అక్కమ్మ పుష్పములు తెంపుతుంటే ఆ యొక్క వీరాయరాజు మాత్రం అడవిలో ఉండే వీరాయరాజు మాత్రం అక్కమ్మను చూసి అక్కమ్మ దగ్గరికి పోయి, అమ్మా మీరు ఎవరు, నా యొక్క అనుమతి లేకుండా మాత్రం నువ్వు పుష్పములు తెంపుతున్నావు అని చెప్తే, అప్పుడు అక్కమ్మ అన్నది, రేపు మాత్రం గౌరీ పూజలు ఉన్నాయి, ఆ యొక్క గౌరీ పూజలకు మాత్రం పుష్పములు కావాలి, ఆ యొక్క భక్తురాలు భాగమ్మ పుత్రికను నేను నా పేరు అక్కమ్మ అని చెప్పగానే అప్పుడు ఆ యొక్క వీరాయరాజు అన్నాడు, ఎవరైతే నాకేంటి, నాకు మాత్రం నువ్వు మాట ఇచ్చినట్టయితే నీ పుష్పం తెంపనిస్తానని చెప్పిండు. అప్పుడు ఆ యొక్క అక్కమ్మ అన్నది, నాకంటే పెద్దవాడు మా అన్న బలిరామన్న ఉన్నాడు, మా అన్న బలిరామన్నకు చెప్పి నీతో మాత్రం నేను తప్పకుండా చేయగలుగుతానని చెప్పి అక్కడి నుంచి మాత్రం అక్కమ్మ వెళ్ళిపోయినంతలో అప్పుడు ఆ యొక్క భాగమ్మ బలిరాజు రామన్న చెల్లెల గురించి ఆలోచించి చెప్తున్నాడు, అనుకుంటున్నాడు ఒక్కరికొక్కరు ఏమని, కొడుకా మన యొక్క చెల్లెల అక్కమ్మ మాత్రము ఇంతవరకు దాకా రాకపోయా మరి ఏమైపోయిందో అని బూలు పడుతుంది భాగమ్మ బిడ్డ కోసం. అయితే అమ్మ నేను మాత్రము అంత వెతికినా కానీ ఎక్కడ చూసినా కానీ చెల్లెలు అక్కమ్మ కాన రాలేదు అని చెప్పగానే ఆ సమయానికి మాత్రం అక్కడికి అక్కమ్మ వచ్చింది. రాగానే చెల్లెలా మరి ఇంతవరకు దాకా నువ్వు మాత్రం కారండపడిలో ఏం చేసినావు అని చెప్పగానే ఆ యొక్క అక్కమ్మ అన్నది, అన్నయ్య నేను ఎంత తిరిగినా కానీ ఆ యొక్క కారండపడిలో మాత్రం పుష్పములు దొరకలేవు అని చెప్పగానే జర చిన్న మనసు చేసుకొని మాట్లాడింది. అప్పుడు ఆ యొక్క భాగం అన్నది, బిడ్డ నీవు మాత్రం ఎందుకు దిగులు చెందుతున్నావు? నీ మనసు ఎందుకు చిన్నపోయింది? నీ మనసులో ఉన్న మాట నాతో చెప్పమంటే తల్లితో తప్పకుండా చెప్పవలసింది, ఎవరితో చెప్పకుండా. అప్పుడు ఆ యొక్క అక్కమ్మ అన్నది, ఆ యొక్క కారండపల్లి లోపల పాడువాడ గుడి దగ్గర, కాళికమ్మ గుడి దగ్గర ఆ యొక్క వీరారాజు మాత్రం నన్ను అనరాని మాటలు అన్నాడమ్మా అని చెప్పగానే ఆ యొక్క బలిరాజు రామన్నకు కోపం వచ్చి, చెల్లెలా మరి ఇంకేమేమన్నాడు, వాని వట్టి మాత్రం నేను కరకర కోసేస్తాను చెప్పగానే అప్పుడు ఆ యొక్క తల్లి భాగమ్మ అన్నది, కుమారక నీకు కోపం ఎందుకు, నీ యొక్క చెల్లెల అక్కమ్మ కూడా లగ్గంగా ఉన్నది అని చెప్పగానే ఆ యొక్క బలిరాజు రామన్న మాత్రం తల్లి మాట విని, సరే అమ్మా నీ వన్న విధంగానే నేను ఆ యొక్క వీరారాజుకు నా యొక్క చెల్లెలు ఇచ్చి లగ్గం చేస్తానని చెప్పగానే అప్పుడు ఆ యొక్క
ఏం లేదు.
ఇప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుని ఆ యొక్క బలిరాజు రామన్న ఏ విధంగా తీసుకురమ్మంటాడు, మరి ఆ యొక్క బ్రాహ్మణుడు ఏ విధంగా వస్తాడు?
అందులో హే సేవక, నువ్వు తొందరగా పోయి ఆ యొక్క బామను పిలుచుకురా పిలుచుకురా మరి.
బామనైనా పిలుచుకారా అన్న?
అవును, లగ్నం చేస్తాం కదా మరి.
సరే పిలుచుకొచ్చేదా. లగ్నం చేస్తా అంటున్నావా?
అవును.
సరే.